మరి ఇది ఎట్లా అన్ని
ఇప్పుడు పెట్టిండ్రు మేడం అవన్నీ.
మేము విజిట్ చేసాం మేడం.
ఏదో పెట్టుకోవాలి కానీ మళ్ళీ అన్ని మొత్తం ఆక్రమించుకుంటే
కాదండి. మీరు ముస్లిం అంటే మీరు పవిత్రం, మీరు లింగం మీద ఇది ఎట్లా పెట్టిండ్రు?
ఎట్లా కప్పినాం అంటున్నా నేను.
Don't touch మిత్రమా, don't touch.
ఇది లింగం పెట్టి లింగం మీద ఎందుకు కప్పినాం అంటున్నా. ఇప్పుడు దాన్ని
వాళ్ళని తీయమనండి.
తీరు ఒకసారి మీరు బొద్దశాలి బాబానా? సరే, బొద్దశాలి బాబానే కదా. చూద్దాం ఇప్పుడు అది బొద్దశాలి బాబానో ఏందో.
అవునవును,
అది గుడిలాగా పెట్టిరు, అది గోపురం పెట్టిరు, దాని మీద కప్పిరు. ఒకసారి అది కూడా చూడరు మేడం. ఒకసారి రండి.
అలా పాదపడలు పెట్టారు మేడం.
సందీప్, నిన్న వీడియో ఉండే కదా, ఆ వీడియో కూడా ఓపెన్ మేడం. మనం వీడియో తీసినా కదా, అసలు నేను వీడియో తీసిన
అది గుడిలాగా ఉంది. ఇప్పుడు అది తీయండి మేడం. మనం గోపురం ఎట్లా కట్టుకుంటాం గుడి మీద.
ఇప్పుడు ముస్లిం ఇట్లా ఉండదు కదండి.
అదే అది అది దిగి కదా అన్న మేడం. మేడం ఉన్నాయని
అన్న చెప్పులు ఇప్పు కూడా ఎందుకంటే
చూడండి వాళ్ళు ఆడ పెట్టుడు ఏంది, ఈడ ఈ లింగాలు పెట్టుడు, ఈడ ఇది పెట్టుడు.
ఎవరు ఏం పేపర్ లేకుండా కబ్జా చేసినట్టే కనబడుతుంది.
అర్ధెకరం జాగా కబ్జా చేసారు. వీళ్ళది ఊరు కాదు, వేరే ఊరు నుంచి ఇక్కడికి బతకనికి వచ్చారు. సరే, మీరు వేరే ఊరు నుంచి ఇక్కడికి బతకనికి వచ్చారు. పోనీ ఊరోడు వ్యవసాయం చేసుకుంటుండు, ఏదైనా పని చేసుకుంటుండు, బాగుపడుతుంది అనుకుంటే ఇది ఒక ఇది అని మీరు చెప్తున్నారు. కానీ మీకోసం ఏర్పాటు చేసుకుంది గుడి అని ఎవడు ఇక్కడికి రాడు, వీడు ఎవడు మొక్కడు. మీ స్వార్థం కోసం మీరు ఏర్పాటు చేసుకుంది. దర్గా అంటే
పబ్లిక్ వస్తే రాని అది మీ దగ్గర మీ బాయిల కాడ పెట్టుకోలేదు.
మీ పట్టా భూమి ఉంటే పెట్టుకోవాలి.
పెట్టుకొని పబ్లిక్ వస్తే
పట్టా భూమిలో పెట్టుకోండి, లేకుంటే మన
సంతులకు ఎందుకు బయటకు వచ్చారో ఒకసారి అడగండి.
అది అవసరం లేదు రా, మీ పట్టా భూమిలో పెట్టుకోవాలి, ప్రభుత్వ భూమిలో పెట్టుకోవద్దు.
భూమిలలో మీరు ఏదైనా పెట్టుకుని అది మీ ఇష్టం, అంతేగాని గవర్నమెంట్ ల్యాండ్లో మనం
ఎక్కడ?
ఏం దేవుడు
బట్టలు పెట్టి ఖాళీ.
కాదు, గుడి అన్నప్పుడు బట్టలు ఎందుకుంటే చెప్పండి. మీరు ఏదో అంటున్నారు కదా. ఏమన్నా
ఇప్పుడు ఇది కడతారా మీ దాంట్లో? మీది ఇది కట్టరుగా మరి. ఇది మన గుడి మా హిందువుల గుడి లెక్కనే కనిపిస్తుంది. మేమైతే ఏడో చూడలేం మరి.
ఈ సిస్టమ్ ఇట్లా ఉంటే అక్కడ శివలింగం కట్టినా అది కూడా కట్టదు కదా.
నువ్వు లింగం మీద ఎట్లా కప్పుతావు దట్టి?
క్లియర్ కట్ గా ఈడ దీన్ని భూమి ఆక్రమించుకొని వాడుకొని మేడం ఇది చేసింది.
నేను అన్ని అంతటా చూసినా కానీ ఇట్లా శివలింగం లేదు.
రిక్వెస్ట్,
దర్గా కట్టంగా వద్దలే కదా, దర్గా కాడనే ఉండాలి కానీ ఇవన్నీ ఆక్రమించుకుంటే ఎట్లా సార్?
దర్గా అయినా కానీ గవర్నమెంట్ ల్యాండ్ కట్టడానికి లేదు మనకు.
అంతే స్వామి, ఏదో చేసుకున్నాను అనుకో, 10 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాను అనుకో.
అట్లని కాదు, మన గవర్నమెంట్ స్థలమే లేదు మన తుర్కపల్లి.
ప్రొటెక్ట్ చేయడానికి మనం ఉన్నాం, ల్యాండ్ ప్రొటెక్ట్ చేయడానికి.
మేము కూడా ఆల్రెడీ కలెక్టర్ దగ్గర పోతున్నాం.
గవర్నమెంట్ ల్యాండ్ లేదన్నారు, మా ఊరిలో కాడికి వస్తారు, అది చేస్తుంటారు.
తక్కువ ఉన్న భూమిని కూడా ఆగం చేయకుండా మీరు చూడాలి మేడం.
లేదండి, క్లియర్ కట్టుగా ఇది మీరు వాంటెడ్ చేసినట్టే ఉంది.
తక్షణమే తొలగించాలి మేడం, మా డిమాండ్ అయితే అది. మేము ఆల్రెడీ కలెక్టర్ దగ్గర
మేము వచ్చి తర్వాత మీకు అది
గవర్నమెంట్ ల్యాండ్ లో ఏదైతే అక్రమంగా ఈ మసీదులు కానీ ఇట్లాంటి ఏమున్నా అక్రమంగా ఉన్నాయని
మేడం, ఇంకా గవర్నమెంట్
గవర్నమెంట్ ల్యాండ్ అనేది లేదు మాకు. ఇక్కడ లేకనే మేము అక్కడ రాంపురంలో కడుతున్నాం.
ఏ ధైర్యంతో నువ్వు ఇంత జాగా ఆక్రమించినావు? ఏ ఊరు మీది?
మోడల్ స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడతారు.
నీకు చాలా ప్రాబ్లం
గవర్నమెంట్ ల్యాండ్ తక్కువ ఉంటే అభివృద్ధి అయిపోయింది ఇక్కడ.
నీ ఉపాధి ఉన్నది, ఉపాధి కూడా ఉన్నది. నువ్వు దీని మీద నువ్వు ఎక్కువ అది చేసినావు అనుకో, నీ ఉపాధి మీద దెబ్బ పడుతుంది, గుర్తుంచుకో. నేను నీ మంచి కోసం, నువ్వు తెలిసిన వ్యక్తి కాబట్టి నీది వదిలేసుకో. నీకు ఏమైతుంది దీనివల్ల? ఎవరో భక్తులు వస్తారు కదా, భక్తులు ఏడున్నా పోతారు కదా.
ఏం లేదు,
భక్తులు ఏడున్నా పోతారు, ఎక్కడున్నా పోతారు, దర్గా ఏడున్నా మొక్కుతారు. పోనీ, ఈడ నీ కొత్తగా క్రియేట్ చేయాల్సిన ఏం లేదు. నీ భవిష్యత్ దెబ్బతినకుండా
ఉన్నదాన్ని దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి కానీ అన్ని కట్టుకుంటూ పోతే మంచిగా ఉండదు కదా సార్, కరెక్ట్ కాదు కదా. ఏది వెలిసిందంటే వేరు,
వెలిసింది కాదు కాదు, ఎవరైనా డొనేట్ చేస్తే వాళ్ళ పోయి కట్టుకో. డొనేట్ చేస్తే వాళ్ళ నిజంగా మీ ముస్లిం దాంట్లో డొనేట్ చేస్తే ఒక
ఎందుకంటే దీని ద్వారా హాస్పిటల్ అన్నిట్లో దెబ్బ వస్తుంది. నాది చెప్తున్నా.
అరే ఏదైనా
ఏదైనా కానీ
ఎవరు చెప్పారు, ఎవరు పెట్టమన్నారు?
ఒక మోడల్ స్కూల్ కాడ పడేసి ఎందుకు అది ఇబ్బంది? చాలా ఇబ్బంది అవుతుంది హెడ్ క్వార్టర్లో పిల్లలకు. తుర్కపల్లి దిగి మళ్ళీ బస్సు ఇక్కడికి వెళ్ళి మోడల్ స్కూల్ పోతారు.
ఇస్తే తీసుకో. పర్మిషన్ ఇస్తే మేము కూడా సార్ దగ్గర, నీకు ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో ఆ సార్ దగ్గరనే మాట్లాడు.
ఇక్కడ మోడల్ స్కూల్ కడితే ఉండదా మేడం?
గిడ్డంగులు కూడా అక్కడనే పోయినాయి మేడం. స్థలాలు లేక హెడ్ క్వార్టర్లో స్థలాలు లేక గిడ్డంగులు అక్కడనే పోయినాయి.
మీకు చెప్పాను కదా మేడం. ఈ ప్లేస్ మేడం.